నమస్తే friends, welcome back to Blossom channel. ఈరోజు ఊటీలో ఉండే చాక్లెట్ ఫ్యాక్టరీసు, బోటింగు అవన్నీ చూద్దామండి. అసలు ఊటీకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా టీ తోటలు, కాఫీ తోటలు, చాక్లెట్సు ఇలా ఈ ఫ్యాక్టరీస్ అన్నీ చూసే వస్తారండి. సో మెనీ వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. ఎన్ని వెరైటీస్ చూడండి. పీనట్టు, స్ట్రాబెర్రీ ఇవన్నీ చూడండి ఎంత బాగా చేసి ఇక్కడ ఉంచారో సేల్స్కి. ఎవరైనా కానీ కొనుక్కుని వెళ్ళాల్సిందేనండి. ఊటీకి వెళ్ళిన ప్రతి ఒక్కరూ ఈ ఫ్యాక్టరీకి వెళ్తారు, చాక్లెట్స్ కొనుక్కుని వెళ్తారు. చూడండి వాళ్ళు తయారు చేసే విధానం. బటర్ చాక్లెట్స్ అవన్నీ ఇక్కడ చాలా బాగుంటాయండి. ఇక్కడ అన్నీ తయారు చేసి అప్పుడు చూపించాను కదా, అలా కౌంటర్లో పెడతారు వాళ్ళు. చాలా చాలా బాగుంటుందండి ఇక్కడ చాక్లెట్స్. మనము తీసుకెళ్ళచ్చు, మన వాళ్ళకు కూడా ఇక్కడి నుంచి తీసుకెళ్ళచ్చు. చూడండి, తలకి వేసుకున్నారు వాళ్ళు, చేతులకి గ్లౌజ్ వేసుకున్నారు. రెడీ చేసిన చాక్లెట్స్ అన్నీ అలా కౌంటర్లో తీసుకువెళ్ళి పెడతారు. ఇవన్నీ మిషన్స్. ఇక్కడ చూడండి, వీళ్ళు ఇలా కలుపుతారు, మళ్ళీ వాటిలో పోస్తారు. ఇక్కడ బోటింగ్ అండి. ఊటీకి వెళ్ళిన వాళ్ళంతా కూడా ఖచ్చితంగా బోటింగు వెళ్తారండి. ఎకురాక్ నుండి విస్తారమైన అడవుల మధ్య ఇక్కడి నుంచి కోయంబత్తూరు కూడా కనిపిస్తుంది. ఊటీ మధ్యలో ఉండే ఈ సరస్సులు మనల్ని మైమర్పిస్తుందండి. ఇక్కడ బోటింగు ఉదయం నుండి ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రము ఆరు గంటల వరకు చేస్తారు. ఈ ప్రకృతి అందాల మధ్య ఎంతో బాగా అద్భుతంగా కనిపించే ఈ ప్రదేశాన్ని ఊటీకి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ చూస్తారండి. చూడండి బోటింగ్లు చుట్టూ ఎంత బాగున్నాయి. ఇక్కడ సరస్సుల్లో నీరు ఎంతో స్వచ్ఛంగా కనిపిస్తుంది.
చుట్టూ ప్రదేశాలు చూడముచ్చటగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారండి బోటింగ్కి. చూడండి ఎంత బాగా ఉన్నాయో. గ్రూప్ బోటింగు ఉంది ఇక్కడ, స్పీడ్ బోటింగు ఉంది. ఈ బోటింగ్లో వెళ్తుంటే ఎంత చక్కగా ఉందో. పైకరా సరస్సు ఉంది ఇక్కడ, ఎకోరాక్ సరస్సు ఉన్నాయి. అసలు యూకలిప్టస్ ఫైన్ చెట్ల మధ్యలో ఊటీ ఎంత అందంగా ఉందో. కాఫీ తోటలు, టీ తోటలు. తమిళనాడు నీలగిరి పర్వతాలలో ఈ ఊటీ ఉందండి. ఇది చాలా ప్రసిద్ధి చెందిన పర్యాటక కేంద్రం. ఎటు చూసినా పచ్చదనమే ఇక్కడ. ఈ పచ్చదనం చూసే అందరూ మంత్రముగ్ధులైపోతారు. సుందరమైన హిల్ స్టేషన్స్ అవన్నీ ఇక్కడ చాలా బాగా ఉంటుంది. అసలు రారాజు ఊటీ అని చెప్తారండి. ఎవరు వచ్చినా కూడా ఈ బోటింగ్ వెళ్ళాల్సిందే, టీ తోటలు, కాఫీ తోటలకు వెళ్ళాల్సిందే, చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళాల్సిందే. స్పీడ్గా వస్తుంది చూడండి, అది స్పీడ్ బోటింగు. రోజ్ గార్డెన్స్ కూడా ఇక్కడ చాలా బాగా ఉంటాయి. అరుదైన పుష్పజాతులు కూడా ఇక్కడ చాలా చూడముచ్చటగా ఉంటాయండి ఊటీలో. ఈ అలల మధ్యన చుట్టూ చెట్లు. ఇక్కడి నుంచి కోయంబత్తూరు కూడా కనిపిస్తుందండి. స్పీడ్ బోటింగ్ చూడండి వస్తుంది. ఇక్కడ సరస్సు మొత్తం కళకళలాడుతూ ఉంటుంది. ఇక్కడ బోటింగు ఎంతో ఆనందంగా ఉందండి.